ఇదే విధంగా ఒకనొక సందర్భంలో కాశీ వచ్చిన కొత్తల్లో నేను ఒక బ్యాగ్ వేసుకుని తిరుగుతున్నాను. ఆ బ్యాగ్ వేసుకుని తిరుగుతే దానిలో ఏం పెద్ద డబ్బులు, నేను ఎప్పుడు డబ్బులు పెట్టుకుని తిరగనండి, వెయ్యి రూపాయలు మాత్రమే ఉంది. అయితే దానిలో నేను రూమ్ దిగిన తాళము, ఇంకొక రెండు వస్తువులు ఉన్నాయి, అవన్నీ ఆ బ్యాగ్ లో ఉన్నాయి. అయితే ఆ నా పర్సు, నా యొక్క సంచిని జిప్పు తీసి అన్ని తీసుకెళ్ళిపోయాడు. చూస్తే ఏమీ లేవు అందులో. నేను ఈశ్వరుడు ఒకే ఒక నమస్కారం పెట్టా, ఈశ్వర డబ్బులు తీసుకున్నా పర్లేదు, అదేం పెద్ద డబ్బులు కాదు, నాకు ఆ తాళాలు ఆ వస్తువులు దొరికేలా చెయ్యన్న. ఎక్కడైతే పోయినాయో మళ్ళీ ఇక్కడి నుంచి మన బెంగాలీ టోల్ అంత దూరము ఒక నాలుగైదు సార్లు ఎందుకో తిరిగాను. అక్కడ ఒక్కొక్క వస్తువు నేను ఏమేమి వస్తువులు అయితే కావాలనుకున్నానో ఆ వస్తువులన్నీ ఆడపడిపోయింది. కానీ అది మీరు చెప్పింది నిజమే, కానీ నిజంగా అక్కడ పడేయకుండా ఎవరో పడేస్తే అది అవసరం నాకు. ఎందుకంటే ఆ రూమ్ కి పెద్ద తాళబొర్ర ఉంటుంది. ఇప్పుడు వాడు గెస్ట్ హౌస్ వాళ్ళు పాల్గొడతాడో లేదో, వాడికి ఎంత అడుగుతాడో మనకి తెలియదు. రాత్రి తొమ్మిది టైము, ఇప్పుడు తాళా పగొట్టేవాడైనా రావాలి కదా. కాబట్టి డబ్బులు పోతే పోయినాయి. ఇప్పుడు ఈశ్వరాన్ని ఒక నమస్కారం పెడితే డబ్బులు తప్ప మిగతా వస్తువులన్నీ నాకు ఇరవై అడుగులకి ఇరవై అడుగులకి ఇరవై అడుగులు దొరికాయి. అసలు ఎంత ఆనందం వేసిందో ఆ చీకటిలో ఆ నా వస్తువులు నాకు కనబడ్డాయి. అసలు నేను అనుకున్నా, విన్నాడు నా మాట విశ్వనాథుడు. అప్పుడు నిజంగా నాకైతే ఎంత ఆనందం వేసిందో. పోతే పోయిన కోటి రూపాయలు అయినా పర్వాలేదు, విన్నాడు నా స్వామి నా మాట. ఇది అనమాట. అంటే ఆనాడు ఒకనాడు ప్రాతకాలమున జ్ఞానవాపి యందు స్నానము చేసి అలా కూర్చొని ఉన్నారు ఈ యొక్క దంపతులు ఇద్దరు. ఆ సమీపానికి ఒక జటాధరుడు వచ్చాడనమాట. ఒక జటాధరుడు వచ్చి వారి చేతి యందు విభూతిని పెట్టాడు. విభూతిని పెట్టి ఇక మీకు క్షణకాలములో మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని ఆశీర్వదించాడు. అంటే ఆ జటాధరుడు వచ్చిన వాడు ఏం చేశాడంటే వాళ్ళకు ఒక విభూతి పెట్టాడు, మీకు క్షణకాలంలో అంటే ఇప్పుడే మోక్షం వస్తుంది అని చెప్పింది ఎవరో కాదు, సాక్షాత్ ఈశ్వరుడే. ఒక్కసారి దివ్య దర్శనం చేసుకోండి జటాధరుణ్ణి. ఇంతలో అక్కడికి ఒక దివ్య భవ్యమైన ఒక విమానం వచ్చింది. ఆ విమానములో సాకార రూపములో ఈశ్వరుడు చంద్రశేఖరుడుగా కిందకు దిగి వారిరువురికి ఒక దివ్య తేజస్సులా కనపడి వారిరువురి చెవిలో తారక మంత్రమును చెప్పి ఆ వారిని కూడా తేజోమూర్తులుగా భావించి వారిలో కలిపేసుకున్నాడు. ఆ తర్వాత మళ్ళా ఆయన ఆ దివ్య భవ్యమైన విమానంలో వీళ్ళని తీసుకుని వెళ్ళిపోయాడు. జై కాశీ విశ్వనాథుకి, జై కళావతి మాతాకి జై, కళావతి మాతాకి జై, కళావతి మాతాకి జై, జ్ఞానవాపికి జై, జ్ఞానవాపికి జై, జ్ఞానవాపికి జై, మోక్ష నగరికి జై, మోక్ష నగరికి జై, మోక్ష నగరికి. ఆ విధంగా ఆ మహాదేవుడు ఆకాశ మార్గమున ఒక దివ్య భవ్య తేజస్సుగా వెళ్ళిపోయాడు. జ్ఞానవాపి ప్రత్యక్షముగా జ్ఞానధాయి సర్వ జ్ఞానము సర్వలింగము. అంటే జ్ఞానవాపిలో ఆవిడ పూర్వ జన్మలో సేవ చేసింది కాబట్టి మరు జన్మలో, అంటే పాపం వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోకుండానే చనిపోయారు కదా, అందుకని మళ్ళా వీళ్ళు పెళ్లి చేసుకుంటే మళ్ళా ఈశ్వరుడు రాజకుమార్తెలుగా రాజకుమారుడుగా పుట్టించాడు. అన్ని భోగభాగ్యాలు అనుభవించారు. జ్ఞానవాపి ఈ యొక్క కథను విన్నవారట. ఒకవేళ ఇప్పుడు మనం జ్ఞానవాపిని విన్నాం కదా, ఈ జ్ఞానవాపి కథను ఎవరైతే విన్నారో అటువంటి వారికి మరణ సమయమందు జ్ఞానము ఉంటుందట. అంటే మనకి ఎవరో చెప్పారు, ఒక చిన్న కథ ఉంది. ఒక అతనంటే, అయ్యా నువ్వు హరి రామ లేకపోతే రామ రామ విష్ణు విష్ణు అనుకుంటే చనిపోయేటప్పుడు నీకు తప్పకుండా మోక్షం కలుగుతుంది అని చెప్పాడట. పాపం నాలాంటి వాడు అనుకున్నాను. ఆయన నలుగురు మగపిల్లలు పుడితే వాడికి రామ కృష్ణ ఏదో నాలుగు పేర్లు దేవుడి పేర్లు పెట్టాడు. అలా పెట్టి వాళ్ళు పెద్దవాళ్ళు వేరు, ఈయనకి కూడా పోయే సమయం వచ్చింది. అలా వచ్చిన సమయము ఆ పిల్లల్ని పిలుస్తున్నాడట. అంటే పిల్లల్ని పిలిచినప్పుడు దేవుడు పిలిచాడు, ఒరే రామ, ఒరే కృష్ణ, ఒరే హరి అని పిలుస్తున్నాడు. అట్లా ఈయనకి ఇంక పోయే క్షణం వచ్చింది. ఆ నలుగురు పాప వాళ్ళ నాన్నగారి దగ్గరికి వచ్చారంటే వాళ్ళు పిలుస్తా ఉన్నాడు కదా మళ్ళీ వాడికి. అప్పుడు ఆయన, అరే నువ్వు నలుగురు ఉంటే షాపులో ఎవరుంటారా అన్నాడట. అప్పుడు ప్రాణం పోయిందట. అంటే చూడండి, ఆయన పాపం క్షమించాలి, జీవిత పర్యంతము ఇలా అనుకున్నాడు, అయ్యో నేను చనిపోయేటువంటి ఎవరో ఎవరో నా బోటారు చెప్పిన మాట విన్నాడు. ఆ చనిపోయేటప్పుడు రామా అంటే క్షమించాలి, నాకైతే గాంధీ గురించి పెద్ద తెలియదు కానీ ఆయనకి చనిపోయేటప్పుడు ఎవరో తుపాకు పెట్టి కాల్ చేస్తే హే రామ్ అన్నాడని విన్నాను. అర్థమైందా? ఎంతో సాధన ఉంటే కన్నా ఆ మాట అనలేదు. అంటే ఆయన చరిత్ర కొంత చదివాను నేను. అంటే ఆయన చాలా చాలా సందర్భాలు ఆయన రాసుకున్నాడు ఆత్మకథలో. నాకు ఎన్నోసార్లు ఎన్నో సమస్యలు వచ్చాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు భగవద్గీత చదివేవాడిని నేను. ఈ పద్దెనిమిది అధ్యాయాలు చదువుతుంటే పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలలో అమ్మ కనపడేది నాకు. అంటే ఆయన భాగవతం అది అంటే కృష్ణుడు అమ్మవారి రూపంగా కనపడేవాడట ఆయనకి. అంటే అలా ఎన్నో సమస్యలకు రాత్రి నిద్ర పట్టకుండా ఉంటే నేను మూడు గంటల వరకు ఇలా చదివితే తెల్లారి ఆ సమస్య గాలిలో పోయేది అని చెప్పుకున్నాడు ఆయన. అంటే నిజంగా ఏదో సాధన లేకపోతే హే రామ్ అనే మాట రాదు ఆయన. అంటే మనలో కొన్ని మంచి చెడులు అంటే పక్కన పెట్టండి. అంటే చూడండి, అలా ఆయన చనిపోయేటప్పుడు అలా అనగలిగాడు. ఇంకెవరైనా అలా అన్న అన్నటువంటి దాఖలాలు మనకి లేవు ఇప్పుడు. అంటే ఇందాక నేను చెప్పిన వృత్తాంతం కూడా ఆయన అలా ఆయన చూడండి పెళ్లి చేసుకున్నాడు, నలుగురు మగపిల్లల్ని కన్నాడు, వాళ్ళకి జీవిత పర్యంతం పేర్లు పెట్టి పిలిచాడు. చివరి క్షణములో తాను పెట్టుకున్న షాపు పేరు చెప్పాడు. అంటే ప్రాణం అక్కడుంది. అంటే వచ్చే జన్మలో ఆ షాపు దగ్గర క్షమించాలి, ఏ కుక్కగానో ఏ పిల్లిగానో ఆ షాపులో ఎలకగానో ఉంటాడు. అంటే ఇప్పుడు మనకి షాపుల్లో కొన్ని ఎలకలు పిల్లులు ఉంటాయి కదా, ఇవన్నీ పూర్వజన్మలో వాటి మీద ఉన్న కోరికలు అవన్నీ. అయితే ఇక్కడ ఏమంటున్నా అంటే జ్ఞానవాపి వృత్తాంతమును ఎవరు విన్నారో, అంటే మనం మనసు మనం తెలుసో తెలియకో ఇప్పుడు.